ఈ వీడియోలో మనం how to ఉపయోగించి కొన్ని ప్రశ్నావాక్యాలు ఎలా రాయాలో మనం నేర్చుకుందాం. ఇక్కడ how to పక్కన V1 అంటే first form of the verb అనమాట. V1 అంటాం. దాన్ని ఇక్కడ ఉపయోగించాలి. ఏ విధంగా ఉపయోగించాలో వాక్యాలు రాయడం చదవడం ద్వారా తెలుసుకుందాం. How to do అని ఉపయోగించనుకోండి. DO do అంటే చేయుట. How to do ఎలా చెయ్యాలి, ఎలా చెయ్యాలి, ఎలా చెయ్యాలి అని అడగవలసి వచ్చిందనుకోండి, మనం ఏమనాలి? How to do అనాలి. లేదా చెయ్యడం ఎలా అని కూడా చెప్పచ్చు మనం. చెయ్యడం ఎలా అనవలసి వచ్చినప్పుడు ఏమనాలి మనం? How to do అంటాం. How to do అని అడుగుతాం అనమాట. ఎలా చెయ్యాలి, చేయడం ఎలా. కమ్, COME, come. Come అంటే వచ్చుట. ఈ వెర్బ్ తీసుకున్నాను ఈసారి. ఇప్పుడు ఈ వాక్యం ఎలా మారింది? How to come, ఎలా రావాలి, ఎలా రావాలి, లేదా రావడం ఎలా, రావడం ఎలా. ప్రశ్న ఈ విధంగా మారిందనమాట. How to come, ఎలా రావాలి, రావడం ఎలా అని అడగవలసి వచ్చినప్పుడు మనం how to come అంటే సరిపోతుంది. ఈసారి గో తీసుకుందాం. గో అంటే వెళ్ళుట. How to go, ఎలా వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, లేదా వెళ్ళడం ఎలా, వెళ్ళడం ఎలా, ఎలా వెళ్ళాలి అని అడగవలసి వచ్చినా, వెళ్ళడం ఎలా అని అడగవలసి వచ్చినా మనం ఇంగ్లీష్లో ఏమనాలి? How to go అనాలి. SAY సే, SAY సే అనేటువంటి వెర్బ్ అంటే సే అంటే చెప్పుట, సే అంటే చెప్పడం, ఎలా చెప్పాలి అని అర్థం అనమాట. How to say, ఎలా చెప్పాలి, ఎలా చెప్పాలి, చెప్పడం ఎలా, చెప్పడం ఎలా, ఎలా చెప్పాలి. How to say, how to say this news to my father, మా నాన్నగారితో ఈ వార్త ఎలా చెప్పాలి అని ఆ వాక్యాన్ని పొడిగిస్తాం. ముందు బేసిక్గా ఉండేటువంటి స్ట్రక్చర్ని మనం అర్థం చేసుకుంటున్నాం అనమాట. How to say, ఎలా చెప్పాలి. ఈసారి డ్రైవ్ అనేటువంటి వెర్బ్ తీసుకుందాం. DRIVE, drive. First form of the verb అనమాట. Present tense of the verb drive. Drive అంటే నడపడం కదా. ఎలా నడపాలి, ఎలా నడపాలి, నడపడం ఎలా, నడపడం ఎలా అని ప్రశ్నించవలసి వచ్చినప్పుడు మనం ఏమంటాం? How to drive అంటాం. తర్వాత how to write, WRITE, WRITE write. How to write, ఎలా రాయాలి, ఎలా రాయాలి, రాయడం ఎలా, రాయడం ఎలా, ఎలా రాయాలి. How to write a letter. ఈ ప్రశ్నావాక్యాన్ని ఇంకా పొడిగించవచ్చు అనమాట. ఎలా అంటే how to write a letter, how to write, WRITE write a letter, ALETTER, how to write a letter, ఉత్తరం ఎలా రాయాలి అని అర్థం దీనికి. How to read, READ, how to read, ఎలా చదవాలి. రీడ్ అంటే చదవడం కదా. వాక్యం ఎలా మారుతుంది? ఎలా చదవాలి, ఎలా చదవాలి. How to read, how to read Hindi, Hindi ఎలా చదవాలి. How to read English, English ఎలా చదవాలి. How to read Urdu, Urdu ఎలా చదవాలి. అలాగా ఆ పదాలను మార్చుకుంటూ వెళ్ళిపోవచ్చు అనమాట. ఎలా చదవాలి, చదవడం ఎలా, చదవడం ఎలా. ఈసారి డ్రింక్, DRINK drink అనేటువంటి ఒక వెర్బుని తీసుకున్నాం. Drink, DRINK drink. How to drink, ఎలా తాగాలి, తాగడం ఎలా అని ప్రశ్నించవలసి వచ్చినప్పుడు how to drink. How to eat, EAT eat, eat అంటే తినడం. ఇక్కడ మనం వెర్బ్స్ని మారుస్తున్నాం అంతే, అంటే క్రియలు, పనుల్ని మార్చాలన్నమాట. How to eat, ఎలా తినాలి, ఎలా తినాలి without curry. How to eat without curry, కూర లేకుండా ఎలా తినాలి అని అడగవలసి వచ్చినప్పుడు బేసిక్ ఫామ్ ఏంటి? How to eat, ఎలా తినాలి, తినడం ఎలా, తినడం ఎలా. How to swim, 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 swim అంటే ఈదడం. How to swim, ఎలా ఈదాలి, ఎలా ఈదాలి, ఈదడం ఎలా, ఈదడం ఎలా. How to swim. How to swim without a security jacket, ఆ సెక్యూరిటీ జాకెట్ లేకుండా ఎలా ఈదాలి. How to learn, LEARN, how to learn, ఎలా నేర్చుకోవాలి, నేర్చుకోవాలి, ఎలా నేర్చుకోవాలి, నేర్చుకోవడం ఎలా, నేర్చుకోవడం నేర్చుకోవడం ఎలా? How to learn without teacher. Teacher లేకుండా ఎలా నేర్చుకోవాలి? How to fill up, FILL fill up. How to fill up, ఎలా నింపాలి, నింపడం ఎలా, నింపడం ఎలా. How to fill up the application. Application ఏ విధంగా నింపాలి, అప్లికేషన్ ఏ విధంగా పూర్తి చేయాలి, అలా అడగవలసి వచ్చినప్పుడు how to fill up the application అంటాం. How to complete, COMPLETE, complete అంటే పూర్తి చేయడం. How to complete, ఎలా పూర్తి చేయాలి, ఎలా పూర్తి చేయాలి, ఎలా పూర్తి చేయాలి, పూర్తి చేయడం ఎలా, పూర్తి చేయడం ఎలా, పూర్తి చేయడం ఎలా. How to complete without funds. How to complete the project without funds. Funds అవి లేకుండా ప్రాజెక్ట్ పూర్తి చేయమంటే ఎలాగా? How to know, KNOW know, know అంటే తెలుసుకోవడం. How to know, ఎలా తెలుసుకోవాలి, ఎలా తెలుసుకోవాలి, తెలుసుకోవడం ఎలా, తెలుసుకోవడం ఎలా, ఎలా తెలుసుకోవాలి. How to know the address, ఈ అడ్రస్ తెలుసుకోవడం ఎలాగా అని అనవలసి వచ్చినప్పుడు దీన్ని ఉపయోగించాలి. BRING bring, bring అంటే తేవడం. How to bring, ఎలా తేవాలి, ఎలా తేవాలి, నేను ఒక్కనే ఎలా తేవాలి. How to bring alone, తేవడం ఎలా, తేవడం ఎలా. How to bring, ఎలా తేవాలి. How to buy, BUY buy, ఎలా కొనాలి. బై అంటే కొనడం, కొనుట. BUY by కొనుట. ఎలా కొనాలి, ఎలా కొనాలి, కొనడం ఎలా, కొనడం ఎలా. How to buy without money, డబ్బులు లేకుండా ఎలా కొనాలి. How to buy without money, డబ్బులు లేకుండా ఎలా కొనాలి. అలాంటి సందర్భాల్లో దీన్ని ఉపయోగిస్తాం. How to sing, SING sing. How to sing, SING sing, sing అంటే పాడడం. How to sing, ఎలా పాడాలి, ఎలా పాడాలి.
పాడడం ఎలా? పాడడం ఎలా? ఈ విధంగా ప్రశ్నించినా ఇలా ప్రశ్నించినా కూడా మనం how to sing అనే అంటాం అనమాట. How to sing ఎలా పాడాలి? విత్ కోల్డ్, నాకు రొంపగా ఉంది ఎలా పాడను? How to sing with cold. How to play, PLAY play. How to play ఎలా ఆడాలి? ఎలా ఆడాలి? How to play cricket without cricket bat. How to play ఎలా ఆడాలి? ఆడడం ఎలా? ఆడడం ఎలా? How to play cricket without cricket bat and ball. How to play ఎలా ఆడాలి? How to teach, TEACH teach, teach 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 అంటే బోధించడం. How to teach ఎలా బోధించాలి? బోధించాలి ఎలా బోధించాలి? బోధించడం ఎలా? బోధించడం ఎలా? ఎలా బోధించాలి? How to teach without students, పిల్లలే లేరు ఎలా బోధించడం? How to teach without a chalk piece. How to teach without a text book. How to teach without a black board. Black board లేకుండా ఎలా బోధించడం పాఠం? రకరకాల కారణాలతో మనం ఈ వాక్యాన్ని చెప్పచ్చు. How to run, RUN run, ఎలా పరిగెత్తాలి? How to run with knee pain, మోకాళ్ళు నొప్పితో ఎలా పరిగెట్టాలి? How to run ఎలా పరుగెత్తాలి? ఎలా పరుగెత్తాలి? ఎలా పరుగెత్తాలి? పరుగెత్తడం ఎలా? పరుగెత్తడం ఎలా? How to run with knee pains, మోకాళ్ళ నొప్పులతో ఎలా పరిగెట్టను? ఎలా పరిగెట్టాలి? ఈ విధంగా how to ఉపయోగించి పక్కనే ప్లస్ V1 ఉపయోగించి పక్కన క్వశ్చన్ మార్క్ ఉపయోగించి మనం వాక్యాల్ని ఈ విధంగా నేర్చుకుంటే తర్వాత మనం ఆ కాన్వర్సేషన్ వచ్చినప్పుడు మాట్లాడడానికి వీలవుతుందన్నమాట ఇతరులతో. ఇదే విధంగా మీరు మరికొన్ని వాక్యాల్ని ప్రయత్నం చేయండి.